Hi friends, welcome to my channel. This is me Vasantha. వచ్చేసింది ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, గోధుమ పిండి కలుపుకుందాము చపాతీ కోసం అనేసి. కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఓకే చూడండి, అలాగే పిసికేసాను, పిసికి పక్కన పెట్టేద్దాము. అలాగే ఇంకా కర్రీ కోసం అయితే గ్రీన్ లీవ్స్ తీసుకున్నాను, పాలకూర, చుక్కకూర. అసలు నాకే అర్థం కావట్లేదు ఏది పాలకూర ఏది సుక్కకూర అనేది. ఇంకా 2 కట్టలు అయితే తీసుకొని కోసేసాను. కొంచెం మెంతం కూర కూడా వేసేసాను అందులో. కట్ చేసుకొని దాన్ని నీట్గా 2-3 టైమ్స్ కడగాలన్నమాట, అంత మట్టి మట్టి ఉంటుంది. చూసారా మెంతం కూర. 2-3 టైమ్స్ అయితే కడిగేద్దాం ఫ్రెండ్స్. కడిగి జల్లెట్లో పెట్టుకొని నీళ్ళు ఒడిసిపోయేదాకా ఇంకా ఉల్లిపాయ తీసుకొని తరిగేసేసి ఒక ఉల్లిగడ్డ, ఎల్లుల్లిపాయలు వేసి మనం ఇంకా పాలకూర అంటే ఇంకా దగ్గరికి చేస్తేనే బాగుంటుంది కదా. ఇక పప్పు ఏదన్నా వేస్తేనేమో బాగుంటుంది, కానీ పప్పు వేయకుండా ఉంటే దగ్గరికి వండుకుంటేనే బాగుంటుంది. ఇంకా తీసి జల్లెట్లో అయితే పెట్టేసాను, నీళ్ళు ఒడిసిపోతాయి అనేసి. చూడండి పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. అలాగే ఒక ఉల్లిగడ్డ. చూసారా, ఆయిల్ వేసేసి మనం కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. చూసారా, బఠానా వేసేసరికి పచ్చి బఠానా వేసాను, ఒక్కోసారి పేలుతుంది అనమాట బఠానా. పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకపోయినా ఎల్లుల్లిపాయలు దంచి వేసుకోవచ్చు మనం. చూసారా, కచ్చా పచ్చ దంచేసి ఎల్లుల్లిపాయలు వేసేసుకొని ఈ ఆకుకూర అందులో వేసేసుకొని కలిపేసేసి ఒకసారి మనం దమ్కేసేయటమే. చెప్పడం మర్చిపోయాను, కొత్తిమీర కూడా అందులోనే వేసేసాను.
చూసారా? ఇంకా దాని పాటికి అది ఉడుకుతుందనమాట. మనం అంత లోపల చపాతీ అయితే చేసేసుకుందాం. గోధుమ రొట్టెతో పాలకూర ఎలా ఉందంటారు కాంబినేషన్? ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఈవినింగ్ చపాతీ తినాలనుకున్నాం, చెయ్యాలంతే. అసలు యాక్చువల్గా పాలకూర అంటే మనకు అన్నంలోకే బాగుంటుంది, కానీ ఇంకా తప్పలేదు ఇంకా చపాతీతో తినటం. చపాతీ అయితే చేసేసాను ఫ్రెండ్స్. చూడండి, కర్రీ కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే, సుక్కకూర, మెంతం కూర, పాలకూర కర్రీ చేసిన, చపాతీ చేసిన, టేస్ట్ చేసేద్దాం. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.